YCP నాయకులు మా మీద అభియోగించిన అభియోగాల్లో మరొక అభియోగం, నార్త్ రాజుపాలెం అవసర నిమిత్తం చెత్తను నిలుపుదీయుటకు బుచ్చిరెడ్డిపాలెం పోయే దారిలో ఉన్న స్థలాన్ని మేము ఆక్రమించుకున్నాము. దానికి పర్మిషన్లు మేము ఒకరు 1,00,000 రూపాయలు, ఇంకొకరు 75,000 రూపాయలు, మరొకరు 50,000 రూపాయలు తీసుకొని దానికి పర్మిషన్లు ఇవ్వడం జరిగిందని మమ్మల్ని టీం వైజ్గా డివైడ్ చేయడం జరిగింది. బ్యాచ్ల వైడ్గా మాకు ఒక ర్యాంకులు ప్రకటించడం జరిగింది. పోతే తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి ఎప్పుడు వచ్చిందో అందరికీ తెలుసు. దానికి సంబంధించి, ఆ స్థలానికి సంబంధించి రిజిస్ట్రేషన్లు ఎప్పుడు జరిగినాయో ఒకసారి మీకు చూపించదలుచుకున్నాను. ఇదే రిజిస్ట్రేషను ఫిబ్రవరి 16వ తారీఖు 2024లో జరిగింది. ఇది దీన్ని 60 సంవత్సరాల నుంచి ఏలుబడిలో రొండ్ల ఆనందరావు అనే ఒక పేద రైతు దీన్ని నీ ప్రధాన అనుచరుడైనటువంటి నువ్వు గతంలో విద్యా కమిటీ చైర్మన్గా ప్రకటించిన ఆమె భర్త అయినటువంటి గొట్టుపూడి బాబులకి రిజిస్ట్రేషన్ జరిగింది. ఎప్పుడు? 2024లో. అప్పుడు మా ప్రభుత్వం లేదు. ఆ 1,00,000 రూపాయలు, 75,000, 50,000 రూపాయలు తీసుకున్న లిస్టులో మేము ఎవరైతే లేము. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇది కరెక్ట్ అని చెప్పి నుంచి ఇచ్చినటువంటి ధృవీకరణ పత్రం ఇది 16 ఫిబ్రవరి 2024. అప్పటికి కూటమి ప్రభుత్వం గవర్నమెంట్లో ఉందా? అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం.